Hello అండి, అందరికీ నమస్తే. KSP news 24 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క గవర్నమెంట్ నుంచి వచ్చే సమాచారం కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచే కాదు, ప్రతి న్యూస్ ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. సో ప్రతి సమాచారం కూడా మీరు మొట్టమొదటిగా చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, వాటిని యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు మొట్టమొదటిగా చూస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని, 20వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని రైతులు మళ్ళీ ఎదురు చూస్తున్నారు. సో 18వ విడత, 19వ విడత ఆల్రెడీ వచ్చేసింది. సో 20వ విడత కోసం రైతులైతే తమ ఖాతాలలోకి ఎప్పుడు జమ అవుతుందా అని కూడా ఎదురు చూస్తున్నారు. సో 20వ విడతకి సో మోడీ సర్కార్ అయితే మనకు తొందరలో శుభవార్త చెప్పనున్నారు. ఈ 20వ విడత ఎప్పుడు వస్తుందో మనము ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. సో వాటికి సంబంధించిన కొన్ని రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో అవి కూడా మీరు బాగా గమనించాలి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఏది అర్థం కాదు. సో మొదటి నుంచి ఎండింగ్ వరకు చూస్తే నేను చెప్పే ప్రతిదీ మీకు అర్థమవుతుంది. సో కొన్ని కొన్ని రూల్స్ అయితే చేంజ్ మార్పిడి చేయడం జరిగింది. కొన్ని రూల్స్ అయితే పాటించాల్సి ఉంది. సో ఆ రూల్స్ అయితే మీరు మిస్ అయిపోతారు. కాబట్టి మీరు చివరి వరకు ఈ వీడియో చూడండి. ఇక వీడియోలోకి పూర్తిగా వెళ్ళిపోదాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కేంద్ర ప్రభుత్వం 2019లో ప్రారంభించింది. ప్రతి చిన్న సన్నకారు రైతులకు వ్యవసాయ పెట్టుబడికి చేయూతగా ప్రతి ఏడాది 6,000 చొప్పున ఇవ్వాలని 6,000 చొప్పున ఇస్తుంది. ఏడాదిలో 3 సార్లు ఈ నిధులైతే నేరుగా రైతుల ఖాతాలలోకి డైరెక్ట్గా వేయడం అయితే జరుగుతుంది. సో 2024 అక్టోబరు 5వ తేదీ పీఎం కిసాన్ నిధులు 18వ విడత డబ్బులైతే ఖాతాలలోకి జమ చేశారు. సో 19వ విడత 2025 ఫిబ్రవరి 24వ తేదీన 19వ విడత అయితే పీఎం కిసాన్ నిధులు రైతు ఖాతాలలోకి జమ చేయడం అయితే జరిగింది. సో ప్రస్తుతం వారు 20వ విడతకు ఎప్పుడు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నారు. సో ఈ విడత గురించి తెలుసుకుందాం. సో 20వ విడత అయితే జూన్ మాసంలో 20వ విడత పీఎం కిసాన్ నిధులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. అయితే మీరు ముందుగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. మొబైల్ నెంబరు బ్యాంకు ఖాతాకు లింకు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని బ్యాంక్ ఖాతాకైతే లింకు తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే పీఎం కిసాన్ నిధులు మీరు పూర్తిగా అర్హత కలిగి ఉంటారు. పీఎం కిసాన్ నిధి ఆధార్ కార్డు వెబ్సైట్, పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ను ఓపెన్ చేసి అక్కడ మీరు ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలను నమోదు చేయాలి. సో ఆ వెబ్సైట్లో ఉన్న ఏ సమాచారం అయితే ఉందో వాటిని పూర్తిగా చేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. సో 20వ విడత నిధులు పొందడానికి తక్షణమే ఈ పని పూర్తి చేయండి. సో 20వ విడత నిధులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావో సో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఈకేవైసీ చేసుకున్న వారికి ఆల్రెడీగా వస్తుంది. సో 20వ విడత రాని వారికి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత నిధులు ఈకేవైసీ లేకపోతే అవి డబ్బులు అయితే రావని చెప్తున్నారు. అంతేకాదు, వెరిఫికేషన్ పెండింగ్లో ఉన్నా కానీ డబ్బులు అయితే రావని చెప్తున్నారు. అప్లికేషన్లో ఏవైనా తప్పులు ఉన్నప్పటికీ ఈ డబ్బులు అయితే రావని కూడా చెప్తున్నారండి. మీ భూమి రికార్డు సరిగా లేకపోయినా కానీ ఈ డబ్బులు అయితే రావని చెప్తున్నారు. సో భూమి రికార్డులు సరిగ్గా ఉండేలా జాగ్రత్త తీసుకోండి, లేకపోతే పీఎం కిసాన్ 20వ విడత నిధులు మీరు పొందలేరు అని అధికారులు అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. సో అన్ని ఈకేవైసీ సరిగ్గా ఉన్నప్పటికీ ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి. బ్యాంకు ఖాతాలో మీ అకౌంట్కి మీ ఫోన్ నెంబరు, మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. సో మీ భూమి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి పర్ఫెక్ట్గా ఉండాలి. మీరు ఇచ్చిన అప్లికేషన్ అయితే కరెక్ట్గా ఉండాలి. ఇలా అన్ని ఈకేవైసీ అన్ని మొత్తం పూర్తిగా మీకు కరెక్ట్గా ఉన్నట్లయితే కనుక మీకు ఈ జూన్ మాసంలో ఈ పీఎం కిసాన్ నిధి యోజన అయితే, ఈ పీఎం కిసాన్ నిధులు డబ్బులు అయితే కనుక మీ ఖాతాలలోకి నేరుగా వస్తాయని అధికారులు చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి వీడియో. ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి కోరుకునేది అదే. సో ఎంతో కష్టపడి ఈ వీడియోని అయితే రికార్డ్ చేయడం జరిగింది. సో ఈ కష్టానికి ఫలితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక్క లైక్ కొడితే మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. సో thank you అండి, ప్రతి ఒక్కరికి thank you. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.